Two side four వేయాలి.
హాయ్ ఫ్రెండ్స్, చాలా మందికి కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి క్రాస్ పట్టి ఒక సైడ్ బాగా వస్తుంది, ఒక సైడ్ ఉల్టా వస్తుంది అనేది మనకి డౌట్ వస్తుంది కదా.
పంపించొద్దు.
నేను చిన్న టిప్ లాగా చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి, వాళ్ళు కుడుతుంటే డౌట్ ఎట్లా వస్తుందంటే, ఇది పెట్టేటప్పుడేమో క్రాస్ పట్టి కిందికి వస్తుంది, ఇలా కుట్టుకుంటూ వచ్చేస్తున్నారు. మరి ఇది లెఫ్ట్ సైడ్ కుట్టేటప్పుడు ఇలా వస్తుంది ఎందుకంటే డౌట్ వస్తుంది చూడు. ఇగో ఇలా పెట్టుకో, పైన పెట్టుకోవాలి. ఒకసారి క్రాస్ పట్టి పైకి వస్తుంది, ఒకసారి క్రాస్ పట్టి కిందికి వస్తుంది. చాలా డౌట్ మీకు అదే వస్తుంది. ఇప్పుడు ఈ క్రాస్ పట్టి మీదికి పెట్టుకొని కుట్టుకోండి. మళ్ళీ కుట్టేటప్పుడు ఏం చేయాలంటే ఈ క్లాత్ అనేది ఇంతే వదిలిపెట్టాలి. నువ్వు ఎక్కువ వదిలిపెడుతున్నావు, తక్కువ వదిలిపెట్టాలి చాలా. ఇదిగోండి, ఎక్కువ వదిలిపెట్టడం వల్ల మనకు షేప్ అనేది ఇంత ఎక్కువ వస్తుంది. ఎక్కువ రావడం వల్ల మనం ఏం చేస్తాం, దీన్ని ఇలా కట్ చేస్తాం.
షేప్ అవుట్ అయిపోయింది.
కట్ చేస్తామా? కట్ చేస్తే ఏమవుతుంది, నేను ఇక్కడ ఎన్ని ఇంచులు అయితే పెట్టినో అది ఉండదు, తగ్గిపోతుంది. క్రాస్ పట్టి, ఉక్స్ పట్టి, కాజా పట్టి మాకు చిన్నగా అయింది అంటారా. అందుకే మనకి స్టార్ట్ పెట్టేటప్పుడు ఎలా స్టార్ట్ పెట్టాలి, ఈ కొన ఒక కొననే బయటకు రావాలి. ఎంత, ఈ కుట్టు మందం ఇగో ఇలా ఉంది కదా, ఈ కుట్టు ఇక్కడ నుంచి వేస్తాం కదా, ఈ కుట్టు అంతనే రావాలి. మళ్ళీ సెకండ్ కూడా నువ్వు ఇది స్టార్ట్ చేయడమే కాదు, మళ్ళీ సెకండ్ రౌండ్ తిప్పి స్టార్ట్ చేసేటప్పుడు కూడా ఈ కొననే స్టార్ట్ చేయాలి. ఆ స్టార్ట్ ఇట్లా పెట్టి క్రాస్ పట్టి మీద పెట్టి ఇలా పెట్టుకుంటూ వచ్చి కిందికి సమోసాలాగా ఫోల్డ్ చేయాలి. మీకు ఇది కన్ఫ్యూజ్ అవుతుంది.
నిన్న చెప్పింది అక్క రివర్స్దే, కానీ నేను అదే అనుకుంటున్నాను, కానీ నేను పెట్టడం తప్పు పెట్టినా అయితే.
ఇప్పుడు ఇంతే ఇలా కుట్టుకరాను. ఇలా కుట్టుకుంటూ వస్తున్నాం కదా. సెకండ్ కుట్టు వేసేటప్పుడు కూడా మిస్ చేస్తుండ్రు, అలా క్రాస్ క్రాస్ కూడా రావద్దు. ఓకే, నేను ఇంక సెకండ్ కుట్టు వేసేటప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఆహా, ఇంకో కుట్టు కాదు, టర్న్ చేసి కుట్టడమే.
ఇంకో కుట్టు కూడా వేయాలి.
ఇప్పుడు ఇవన్నీ టర్న్ చేసి చెయ్యి, దీన్ని అంత ఇందులో పెట్టేసి.
సెకండ్ కుట్టేటప్పుడు ఇటు నుండి వేయమంటుంది అక్క, మనం ఇటు నుండి వేయకుండా.
ఇది కూడా లైనింగ్ పడింది. Aunty shoulder five and half
ఇప్పుడు నీకు కరెక్ట్గా కనబడుతుంది, అంటే ఇదే కుట్టు కనబడుతుంది.
అదే.
నువ్వు ఆ క్రాస్ పట్టేసేటప్పుడు కనబడది, కానీ కుట్టు అనే ఆ ఈ కుట్టు మీదనే రావాలి.
ఆ, అప్పుడు మనం ఇటు నుండి
నీ కుట్టు మీద రాకుండా ఇలా ఇగో కుట్టు మీద రాకపోతే ఇలా వచ్చేసి క్రాస్ పట్టి అనేది ఇలా పెద్దగా అయిపోతుంది. పెద్దగా అయిపోయిందా?
అంటే నేను రివర్స్ తీసుకోకుండా ఇటు ఇటు వేసిండే.
ఇలా కుట్టు రివర్స్ కాదు, అది ఒక ఒక క్రాస్ పట్టి అట్లా వస్తుంది, ఒక క్రాస్ పట్టి ఇట్లా వస్తుంది.
ఆ, ఒక నిన్న అదే
ఎవరికైనా
ఆహా, అదే అదే.
ఏదో చెప్పింది ఏదో చెప్పింది అక్క అనుకుంటున్నాం, కానీ మాకేం తెలుసు.
రెండు క్రాస్ పట్టీలు ఒకేలాగా ఉండయి. మన కుడి ఎడమ ఎలాగో క్రాస్ పట్టీలు కూడా అలాగే ఇలాగ మళ్ళీ అదే కుట్టు మీద రావాలి. ఇప్పుడు ఈ సైడ్ది కరెక్ట్ వచ్చేస్తుంది. ఇక అదే కుట్టు మీద రావడం వల్ల కరెక్ట్ వస్తుంది. ఒకటి వేసినప్పుడు ఇక కుట్టు కుట్టు కనబడుతుంది చూడు. ఆ కుట్టు మనకు కనబడక వేసేస్తాం, కానీ మీకు రెండు బ్లౌజులు కుట్టేసరికి తెలిసిపోతుంది.
ఇప్పుడు కట్ చేసి
ఇది కొంచెం కుట్ల కొంచెం కుట్ల ఏం పెట్టకుండా
ఇప్పుడు క్రాస్ పట్టి చూడండి ఎంత నీట్గా వచ్చింది. అంటే రైట్ లెఫ్ట్ కన్ఫ్యూజ్ అవుతున్నారు చాలామంది, ఇదేం కన్ఫ్యూజ్ కావద్దు. ఇప్పుడు ఈ పక్కల కుట్ల సైడ్ ఎక్కువ వస్తే కట్ చేసుకోవచ్చు, కానీ ఇక్కడ మాత్రమే.
ఇటు రాదు.
ఇప్పుడు చూడు, నువ్వు ఇంతకుముందు అది ఎక్కువ వచ్చింది, ఇది రాలేదు చూడు.
ఇంతకుముందు వచ్చింది, ఇది రాలేదు.
ఇది రాకపోతే నీకు ఇప్పుడు ఇది ఎక్కువ వచ్చింది తక్కువ వచ్చింది కదా, ఇప్పుడు కొలిసి చూడు తక్కువ ఎక్కువ తక్కువ ఎట్లా అవుతుందో, తగ్గిపోతుంది. ఇది ఇగో చూడు ఎంత తగ్గింది షేపు, అలా తగ్గిపోతుంది. ఆ క్రాస్ పట్టీలు వేయడంలో కొంచెం ట్రైన్ అయితే సరిపోతుంది.
ఇది ఎంత పైనుంచి కుట్టేసేయాలి.
ఓకే ఫ్రెండ్స్, మరి మీకు కూడా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. కొత్త వాళ్ళు ఎవరన్నా మనకి క్రాస్ పట్టీలో ట్రబుల్ అవుతుంది అనుకుంటే మీరు కూడా ఇలా చేసి చూడండి.
పైనుంచి
ఓకే,
చూడండి బాగుంది.
వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ మరి.